రాజమండ్రి రాజకీయాలకు వద్దాం.
ఎస్,
ఇటీవల కాలంలో ట్విన్ సిటీస్గా కాకినాడ, రాజమండ్రి చేస్తాను అని సిట్టింగ్ ఎంపీ భరత్రామ్, ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న వైసీపీ తరఫున భరత్రామ్ చేసిన వ్యాఖ్య తీవ్రమైన ట్రోలుకు గురైంది.
అవును
దీన్ని ఎలా చూడాలి? ఈ అరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఈ ప్రాంతం ట్విన్ సిటీస్ అవడం ఏంటి అనేది ఒక రకమైన వ్యంగ్యంగా, వెటకారంగా జనం బాగా ట్రోల్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
అవును
అంటే భరత్ అవగాహన లేకుండా ఈ వ్యాఖ్య చేసాడని చూడాలి.
నో నో ఎందుకంటే భరత్ అనేవాడు చాలా విజనరీ ఉన్నటువంటి నాయకుడు, చాలా చిన్న ఏజ్లో అన్నీ చూసినవాడు, అన్ని అన్ని అన్నీ చూసినవాడు. నేను అతని యొక్క ఆలోచన విధానమే ఒక డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్గా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సాంప్రదాయ రాజకీయాల నుంచి పక్కకి జరిగి ఒక ఆధునిక రాజకీయాల వైపు పయనించేటటువంటి ఆలోచన ఉన్నటువంటి మనిషి. నేను మనం చూశాను, వాళ్ళు ఏదో రాజమండ్రిను కాకినాడ ట్విన్ సిటీస్ని చేస్తానంటే పాపం ఏదో ట్రోల్ చేయటం రకరకాలుగా. అసలు దాంట్లో ట్రోల్ చేయవలసినటువంటి అంశం ఏముంది? కేవలం రాజమండ్రి కాకినాడ మధ్య యొక్క డిస్టెన్సు అరవై ఎనిమిది కిలోమీటర్లు. ఈ అరవై ఎనిమిది కిలోమీటర్లు ట్విన్ సిటీస్ చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్ని గ్రామాలు, మేజర్ పంచాయతీలు, కాకినాడ, రాజమండ్రి ఇవన్నీ కూడా ఎంత డెవలప్ చెందుతాయి. ఇవాళ కాకినాడ నుంచి ఫ్లైట్ ఎక్కాలంటే ఎక్కడికి రావాలి చెప్పండి?
అంటే ట్విన్ సిటీస్ అయ్యే అవకాశం ఎలా ఉంది సార్? అరవై ఎనిమిది కిలోమీటర్లు ఎలా అవుతుంది అంటే మీ మీకున్న విజన్ ఏంటి, ఆలోచన ఏంటి?
ఖచ్చితంగా ఆ ట్విన్ సిటీ hyderabad ఒక విధంగా hyderabad కోటి నుంచి తీసుకుంటే ఎటు వెళ్ళినా కూడా అరవై డెబ్బై కిలోమీటర్లు, ఇవాళ వంద కిలోమీటర్లు కూడా విస్తరించింది అటు సంగారెడ్డి వైపు, ఇటు వరంగల్ వైపు, ఇదంతా కూడా.
అంటే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కదండి hyderabad అంటే, అది డెవలప్ అవుతూ వచ్చింది.
నాలుగు వందల సంవత్సరాలు భాగ్యనగరం అనేది చాలా కాలం రెండు వేల రెండు ఇంచుమించుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కూడా అలాగే ఉండిపోయింది.
సో దానికి రాష్ట్ర రాజధానిగా ఉన్న గుర్తింపు వల్ల నిధులన్నీ అక్కడ వెచ్చించడం, పరిశ్రమలు రావడం, అది డెవలప్ అయింది.
వెచ్చించటం ఇది. అవును
ఇక్కడ చూస్తే ఉపాధి అవకాశాలు లేవు. ఈ ఈవెన్ మనకి అగ్రికల్చర్ కూడా పెద్దగా డెవలప్ అవ్వట్లేదు. పరిశ్రమలు అయితే తీసుకొచ్చిన పరిస్థితి కనిపించట్లేదు. పోనీ పరిశ్రమలు వచ్చే మధ్యలో సామర్లకోట, రాజమండ్రి మధ్యన అంటే అనుకోవచ్చు. గతంలో దీన్ని ఎకనామికల్ కారిడార్ కింద కూడా పెట్టారు.
అవును
ఇప్పుడు దీన్ని ఎలా ఉంటుందంటే చాలా కాలం నుంచి వాజ్పేయి టైం నుంచి కూడా చెన్నై, విశాఖపట్నం కోస్టల్ కారిడారు ఇదంతా డెవలప్ చేస్తామని భారతీయ జనతా పార్టీ గారు, తర్వాత congress పార్టీ కానీ ఇట్లా ప్రకటిస్తూ వస్తున్నారు. ఇది అది ఏమీ కనిపించట్లేదు. అట్లాగే ఇప్పుడు ఇది మాటల వరకే పరిమితం అయ్యే అవకాశం ఉందా? భవిష్యత్తులో ఏమైనా కనిపిస్తుందా మీకు?
లేదు, ఖచ్చితంగా భవిష్యత్
అంటే ఎట్లాంటి ఆలోచనతో మనం ముందుకెళ్తే ఇవన్నీ సాధ్యం అవుతాయి?
కాకినాడ రాజమండ్రి మధ్యలో మెట్రో తీసుకురాగలిగితే ఇదంతా కూడా సాధ్యం.
ఎందుకంటే ప్రపంచంలో ఏ రెండు నగరాలైనా సరే కలిపేది రవాణా సౌకర్యం. మెట్రో తీసుకొచ్చిన రోజున నిజంగా ఈ రాజమండ్రి కాకినాడ ప్రజలు ఎంత ఎంజాయ్ చేస్తారు ప్రతి వాళ్ళు. ఇవాళ కొన్ని వేల మంది ఉదయం లేచి కాకినాడ వెళ్తున్నారు, వేల మంది ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం. ప్రతి అరగంటకి గంటకి నాన్ స్టాప్ బస్సులు, నా ప్యాసింజర్ బస్సులు రకరకాలుగా వెళ్తుంటాయి. ఆర్టీసీ చాలా ఉంటుంది.
చాలా ఉంది, చాలా ఉంది ట్రావెలింగ్.
ఆ యొక్క ట్రాన్స్పోర్టు కనెక్టివిటీ చాలా ఎక్కువ ఉంది ఇవాళ. ఇటువంటిది ఇవాళ కాకినాడ రాజమండ్రి కనుక మెట్రో తీసుకురాగలిగితే ఆ మెట్రో ఇటు కడియం, అటు మధురపూడి ఎయిర్పోర్ట్ వరకు, అలాగే రాజానగర్ నుంచి అలాగే కాకినాడ వరకు తీసుకురాగలిగితే, ఒకప్పుడు మోడీ గారు అనౌన్స్ చేశారు. ఎందుకంటే మీరు అన్నట్టు రాజమండ్రి నుంచి వైజాగ్ బుల్లెట్ ట్రైన్ తీసుకొస్తాం, లేకపోతే సూపర్ ఫాస్ట్ మెట్రో టైప్లో తీసుకొస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. మరి వైజాగ్ నుంచి రాజమండ్రి తెగ తీసుకురావాలనే ఆలోచన విజన్ ఉన్న పరిస్థితుల్లో కాకినాడ రాజమండ్రి అనేది ఇప్పుడు కూడా పక్క పక్కనే ట్విన్ సిటీస్ లాగానే ఉంటాయి. ఎవరన్నా రాజమండ్రి వచ్చిన ప్రతివాడు కాకినాడ వెళ్తాడు, కాకినాడ వచ్చిన ప్రతివాడు రాజమండ్రి వస్తాడు. కాకినాడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రాజమండ్రి మార్కెట్గా వచ్చేవాళ్ళు ఎప్పుడు కూడా.
అంటే పోర్టు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కావాలంటారు.
ప్లస్ ఎయిర్పోర్ట్కి పోర్ట్కి కనెక్టివిటీ కావాలి. ఇవాళ కాకినాడలో ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎంత ఓఎన్జీసీ ఉంది, వాళ్ళ కెయిన్స్ ఉంది, వీళ్ళందరూ కూడా రిలయన్స్ ఉంది, ఆన్షోరు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని వేల మంది రోజు ట్రావెల్ చేస్తూ ఉంటారు. అటువంటి కనెక్టివిటీ పెరిగితే దాని మూలంగా ఎంత బిజినెస్లు పెరుగుతాయి, ప్రజ జీ ప్రజల జీవితంలో ఎంత మార్పు వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఆలోచన.
అంటే ఇది అన్నీ జరగాలంటే నిజంగా వేల కోట్లతో కూడిన పని ఎట్లా సాధ్యం అవుతుందని అసలు?
అసలు ముందు మనకు విజన్ విజన్ ఉండాలి కదా, ముందు అసలు మనకు విజన్ ఉండాలి కదా. అంతేగాని ఏదో మనం ఏదో చిన్న చిన్న పనులు, లేకపోతే మా తాతలు కట్టిన ఇళ్ళను పెయింట్లు వేసుకున్నాం, లేకపోతే ఇది చేద్దామని కాదు. విజన్ ఉన్నటువంటి నాయకుడు భరత్, అందులో నో డౌట్. అసలు ఏదో నేను వైసీపీలో ఉన్నాను భరత్ను పోగొడుతున్నాను అనుకోకండి. ఒకసారి అందరూ ప్రజలందరూ ఆ ఫ్రేమ్లోంచి బయటికి రండి, పార్టీల ఫ్రేమ్లోంచి బయటికి రండి.
అంటే మీరన్న కాన్సెప్ట్లో అది నిజం కావాలంటే ఇటు అప్ టు రాజానగరం నుంచి సామర్లకోట వరకు పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తే ఊర్లు ఆటోమేటిక్గా అభివృద్ధి చెందితే జనాభా పెరుగుతుంది, ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వస్తారు. దానికి కనెక్టివిటీగా మీరు చెప్పినట్టు మెట్రో రావాలి.
ఎప్పుడైతే ఎప్పుడైతే
ఈవెన్ మెట్రో ఈవెన్ కేంద్ర ప్రభుత్వం మెట్రోకి హామీ ఇచ్చి విభజన హామీల్లో ఇచ్చి విశాఖపట్నం, విజయవాడ లాంటి సిటీస్కి, తిరుపతి లాంటి కొంచెం మేజర్ సిటీ మనకన్నా ఉన్న సిటీకే ఇవ్వలేదు. ఇప్పుడు కాకినాడ, రాజమండ్రి ఎట్లా తేగలరు సార్?
ఖచ్చితంగా భవిష్యత్తులో చేయవలసిన అవసరం ఇది. ఎందుకంటే ఈరోజు భవిష్యత్తు అవసరాలకి ఏంటంటే విజయవాడ గుంటూరు మెట్రో రావాల్సిన అవసరం ఉంది.
భవిష్యత్ అవసరం. ఓకే.
గుర్తుపెట్టుకోండి మీరు, ఒక ఏదో మన మీద ఇక్కడ ఉండి మాట్లాడటం కాదు. అలాగే రాజమండ్రి కాకినాడకి మెట్రో తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఉందా? ఉంది కదా, మీరు అందరికీ తెలుసు కదా, ఖచ్చితంగా చెయ్యాలి.
విజయవాడ గుంటూరు కరెక్ట్ మీరు చెప్పింది. రాజమండ్రి కాకినాడ అవసరం ఉంది.
రాజమండ్రి కాకినాడ అంటే నియరెస్ట్ సిటీస్ ఇవన్నీ ఇవన్నీ
ఈవెన్ విజయవాడ మెట్రోకి ఇటు మచిలీపట్నం దాకా పెడితే పోర్టు ఎయిర్పోర్ట్ కూడా కనెక్ట్ అవుద్ది అక్కడ కూడా,
అది వాళ్ళు మెట్రోను అక్కడ మచిలీపట్నం నుంచి తీసుకొని బందర్ పోర్ట్ నుంచి తీసుకొని విజయవాడకి తీసుకుంటే దాని కనెక్టివిటీ, దాని డెవలప్మెంట్ ఇదంతా డిఫరెంట్.
బందర్ నుంచి పోర్టు.
అసలు ఎక్కడైతే ఎక్కడ ఎస్ రాష్ట్రంలో ఇవన్నీ కూడా మార్పులు భవిష్యత్తులో జరగాలి.
సమతుల అభివృద్ధి జరగాలి రాష్ట్రం. నిజమే మీరు చెప్పింది. ఎందుకంటే యానం ఎదురులంక బ్రిడ్జి వచ్చే వరకు కూడా అక్కడ కనెక్టివిటీ లేక కోనసీమలో ఎప్పుడూ కులాల మధ్య కుమ్ములాటలే జరిగేవి.
మరి యా యానం ఎదురులంటే ఆనాడు బాలయోగి చే
కొంచెం ఎప్పుడైతే కనెక్టివిటీ పెరిగిందో ఈ బ్రిడ్జెస్ పడ్డాయి, రైల్వే లైన్ కొంచెం పడడం, బాలయోగి లేకపోవడం వల్ల ఇది వాస్తవం ఒప్పుకోవాలంటే రాజకీయ పార్టీలు ఎలా ఉన్నా కానీ ఆ కనెక్టివిటీ పెంచితే కనుక ఆ ద్వీపంలో ఉండే జనాలు దానికి ఏదో నూతిలో కప్పలా ఉండకుండా ప్రపంచం చూసే అవకాశాలు ఉంటాయి.
జరిగే ఆగింది ఏదో టెంపరీ. అవును అంతే కదా. ఇవాళ యానం ఎదురులంక బ్రిడ్జ్ వల్ల వీళ్ళు ఖచ్చితంగా డైరెక్ట్ విజయవాడ వెళ్ళిపోగలుగుతున్నారు. ఆ లైన్లో
ఇటు కాకినాడ కూడా ఈజీ అయిపోయింది.
వాళ్ళు నరసాపురం వెళ్తున్నారు, నరసాపురం నుంచి భీమవరం వెళ్తున్నారు, భీమవరం నుంచి అక్కడి నుంచి వాళ్ళు డైరెక్ట్గా గుడివాడ నుంచి విజయవాడ టచ్ చేయగలుగుతున్నారు.
Two one six national highway
అయిపోయినారు. గతంలో ఆ పరిస్థితి ఉండేది కాదు. అమలాపురం వాళ్ళు ఖచ్చితంగా రావులపాలెం రావాలి, రావులపాలెం నుంచి వెళ్ళాలి.
ఇలా ఆలమూరు నుంచి కాకినాడ వెళ్ళాల్సి వచ్చేది.
అలాగే కాకినాడ వాళ్ళు రాజమండ్రి వచ్చి వెళ్ళాలి. ఇటువంటి పరిస్థితిలో ఉండేదాన్ని కనెక్టివిటీ పెరగటం వల్ల ఈ ప్రజలందరూ ఎంతో కూడా ఎంజాయ్ చేస్తున్నారు, సుఖపడ్డారు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే మెట్రో అనేది చేయగలిగిన వాడు భరత్రామ్ ఒక్కడే. ఎందుకంటే అతనికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ లింకులు, ఇతను చీఫ్ విప్గా పనిచేసినటువంటి ఉన్నటువంటి ఆ క్రెడిబిలిటీతో పరిచయాలతో
పరిచయాలంటారు. ఇప్పుడు ఎంపీగా ఆయన కంటెస్ట్ చేయట్లే కదా మరి.
లేకపోయినా పర్లేదు లేకపోయినా పర్లేదు ఎందుకంటే పార్టీ బేస్ ఉంది కాబట్టి, it's not independent M L A, అతను పార్టీ బేస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా పార్టీ తరఫున రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తాడు.
సార్ జగన్ సపోర్ట్ చేస్తారు కరెక్టే. నియోజకవర్గానికి నియోజకవర్గం పక్క ఎమ్మెల్యేకి ఒకే పార్టీలో ఉన్న పడట్లేని పరిస్థితుల్లో ఒకళ్ళు పెట్టిన ప్రపోజల్ అందరూ క్యారీ చేసే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలో మీరు గమనిస్తే చాలా కాలం నుంచి సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు. గోదావరి జిల్లాలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా ఉండుంటే ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి జరిగేది కదా. అసలు వాస్తవంగా నిధులు ఎక్కువగా మనం మన మన ప్రాంతం నుంచి పన్నులన్నీ వెళ్తాయి. అయినప్పటికీ కూడా డెవలప్మెంట్ విషయంలో మిగతా ప్రాంతాలతో చాలా వెనకబడింది. సహజంగా డెవలప్ అవుతూ వస్తుందేమో తప్ప ఈ ప్రాంతం మీద ప్రజాప్రతినిధులు అందరూ ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఐదుగురు ఎంపీలు ఉన్నారు ఉభయ గోదావరి జిల్లాలు పాతవి తీసుకుంటే. ఎందుకు వాళ్ళు అసలు ఆ మూవింగ్ కనపట్లేదు? యూని యూనిటీగా ఏ పార్టీలో ఉన్నప్పటికీ, అటు tdp లో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు లేకపోతే ఇప్పుడు ycp లో అధికారంలో ఉన్నా, ఎందుకు వీళ్ళు కలిసికట్టుగా మా ప్రాంతం డెవలప్ అవ్వాలనే కాన్సెప్ట్ ఇప్పుడు దాకా ఎవరి ముందు రావట్లేదు.
ఎస్, దీనికి
వాడి నియోజకవర్గం నా బౌండరీలోకి నువ్వు రాకూడదు, నీ బౌండరీలోకి నేను రాకూడదు, ఈ గొడవ.
దీని అంతటికీ కారణం ఏంటంటే రాజకీయపరమైనటువంటి రాజకీయంగా ఈ దేశాన్ని నలిపేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు. వీళ్ళు ఏంటంటే ఒకడంటే ఒకడు పడదు, ఒకటి దారి స్థానంలోకి ఇంకొకటి రాకూడదు అనే ఒక నిబంధనలు పెట్టుకొని ఈ రాజకీయాన్ని తమ స్వార్థం కోసం వాడుకుంటున్నారు. మేము కూడా ఎమ్మెల్యే చేసాం, మీ అందరికీ తెలుసు. ఈ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే ఒక్క నిమిషం కూడా ఖాళీ లేనటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. అంటే సంపాదన సంపాదన ప్రతిరోజు ప్రతి నిమిషం ఎవరో ఒకళ్ళు వస్తారు, ట్రాన్స్ఫర్ అనో లేకపోతే ఓ లైసెన్స్ అనో ఒక అలాట్మెంట్ అనో ఒక ఏదో ల్యాండ్ ప్రాబ్లం. ఈ ఎమ్మెల్యే డబ్బులు పోగు చేసుకునే పరిస్థితి. మరి ఇంత బిజీగా డబ్బులు పోగు చేసుకునే పరిస్థితుల్లో డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టే పరిస్థితి ఎక్కడ ఉంటుంది? ఎందుకంటే ఒక రోడ్డు వేయాలంటేనే కూడా పన్నెండు శాఖలు దాటి వెళ్ళాలి ఫైలు, మళ్ళీ ఆ పన్నెండు శాఖల నుంచి కిందకి రావాలి. ఇటువంటి అంటే ఇరవై నాలుగు టేబుల్స్ ఫైల్ మారద్ది సెక్రటరేట్. మరి ఇంత ఓపికగా ఒక ఎమ్మెల్యే చేయటానికి అతని సామర్థ్యం, అతని టైము సరిపోదు. పోనీ అతని కింద ఉండి వాళ్ళు చేస్తారంటే వాళ్ళకి ఈ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఆ నాలెడ్జ్ నేర్పరు, తెలియనివ్వరు వాళ్ళు. సో ఈ ఐదు సంవత్సరాలు వీడు డబ్బులు దండుకోవటానికే, వీడు అవినీతికి అలవాటు పడిపోయి మొత్తం దోచుకోవటానికి మాత్రమే పనిచేస్తారు తప్ప డెవలప్మెంట్ మీద దృష్టి ఎవడు కూడా పెట్టడు. ఎందుకంటే దానివల్ల టైం వేస్ట్ వాడికి. మరి ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో మీరు ఎప్పుడన్నా రాజమండ్రిని ఈ విధమైనటువంటి మార్పులు చూసారా? చూడలేదు కదా.
సార్ ఇప్పుడు అంటే ఈ ఆలోచన మారాలి కదా.
ఈ ఆలోచన నేను చూస్తున్నాను, వీళ్ళలో ఎవరు కూడా మారట్లేదు.
అంటే పాత చింతకాయ పచ్చడి ఈ ధోరణి మారాల్సిన అవసరం.
పాత చింతకాయ పచ్చడి ధోరణిలోనే ఇప్పుడు కూడా వస్తున్నటువంటి రాజకీయ నాయకుల్లో ఉంది. ఎందుకంటే వీళ్ళకి సంపాదనే ప్రధానం. ఈ సంపాదన అనేది ఏంటంటే రుచి చూసేశారు ప్రతివాడు కూడా, ప్రతి ఎమ్మెల్యే కూడా చూసేశాడు. మరి ఎంతసేపు ప్రజాధనాన్ని ప్రజల్ని లూటీ చేసుకోవటం, లేకపోతే ఇసుక ర్యాంపులో మైనింగో, లేకపోతే అక్కడ స్థానికంగా ఉండే సమస్యల నుంచి భూ కబ్జాలు, లేకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ నుంచి వీళ్ళు డబ్బులు సంపాదించుకునే ఆదాయ మార్గాల్ని ఎన్నుకుంటారు వీళ్ళు. సో దానికి వాడికి టైం అనేది సరిపోదు. డబ్బులు రానటువంటి దాని మీద ఎవడు టైం వీళ్ళు స్పెండ్ చేయ స్పెండ్ చేయటం ఎందుకని అనుకుంటారు వీళ్ళు. ఇప్పుడు అందుకనే సీతానగరం రోడ్డు ఒక ఉదాహరణ. పెందుర్తి వెంకటేష్ రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు సీతానగరం రోడ్డు. అంటే సీతానగరం రోడ్డు ఎంత మనం రాజమండ్రి అభివృద్ధి చెందింది, లేకపోతే రోడ్లు ఎలా ఉంటుంది, అన్ని ప్రాంతాలు ఇంచుమించుగా బాగానే ఉంటాయి ఇక్కడ. కానీ ఇంచుమించుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి సీతానగరం రోడ్డు పోయింది. పోవటం ఏంటంటే కారు కిందకి మునిగిది, ఆ గోతుల్లోంచి పైకి వెళ్తారు.
అంటే నల్లరేగడి నేల వల్ల కూడా అస్మాటా రోడ్డు వేసినా పోయేదండి.
పోవటం కాదు, అదంతా కూడా చాలా సబ్స్టాండర్డ్ క్వాలిటీస్ తోటి వేస్తారు. ఎందుకు పోతాయి రోడ్లు? ఎందుకు పోతాయి? నువ్వు క్వాలిటీస్ తోటి వేసినప్పుడు గవర్నమెంట్లో ఒక వర్క్ జరిగితే
అలాంటి చోట ఇంకా గట్టిగా
యాక్చువల్గా యాక్చువల్గా ద ఎంత శాతం వర్క్ చేస్తారో తెలుసా మీకు?
స్ట్రాంగ్గా ఇంకా చేయాల్సి ఉంటుందిలేండి అలాంటి చోట.
మీకు గవర్నమెంట్లో రూపాయికి నలభై పైసలు పైసలు మాత్రమే వర్క్ జరుగుతుంది. దీంట్లో M L A commission, M P commission, S C commission, D E commission, E E commission, A E commission, ఆఫీసుల కమిషను, ఇన్ని పంచుకుంటూ కాంట్రాక్టర్ వెళ్ళాలి. మరి వాడు బ్రతకాలి, వాడి లాభాలు కావాలి. ఇన్నిటి కోసం వాడు దాని క్వాలిటీ చంపేసి ఆ నలభై శాతంలోనే వర్కులు చేసి వీళ్ళందరినీ బ్రతికిస్తూ వాడు బ్రతుకుతూ ఉంటాడు. దానివల్ల క్వాలిటీస్ ఉండవు. ఇక్కడ ప్రపంచంలో నేను చాలా దేశాలు తిరుగుతూ ఉంటాను. నేను వాళ్ళ రోడ్లు ఎలా ఉంటాయి ఏంటంటే వాళ్ళకు ట్వంటీ ఫోర్ అవర్స్ రెయిన్స్ పడతాయి. ఎప్పుడు కూడా బిటమిన్ అంటే తారు రోడ్డు వేస్తే రెయిన్ పడితే మన ప్రాంతంలో పొద్దునకి గుంటలు పడిపోతాయి.
అవును
ఇవాళ వేసిన రోడ్డు కూడా రేపు మార్నింగ్కి రెయిన్ పడితే మొత్తం పెద్ద పెద్ద గోతుల కింద తయారవుతాయి.
అవును.
కానీ ప్రపంచంలో ఏ దేశంలో కూడా అది లేదే. వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి వేస్తారు వాళ్ళు రోడ్డు, అది కూడా డ్యామేజ్ అయితే
వెంటనే రిపేర్ కూడా ఉంటుంది.
ఈ రిపేర్ కూడా ఒక గంటలో చేస్తారు నైట్ టైం వాళ్ళు. డే టైము ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నైట్ టైము ఒక గంటలో ఒక కిలోమీటర్ రిపేర్ చేస్తారు వాళ్ళు. చాలా ఫాస్ట్గా ఉంటుంది. వాళ్ళకున్న టెక్నాలజీ, వాళ్ళకున్న ఈ మిషనరీ తోటి చేస్తారు. కానీ మనకి ఉన్నాయి ప్రపంచంలో అన్నీ, ఇవాళ అన్నీ వస్తున్నాయి, గ్లోబలైజేషన్ తర్వాత అన్నీ వచ్చినాయి. కానీ మన వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా కమిషన్లు ఎత్తుకుని ఈ రాజకీయ నాయకులు ఈ దేశాన్ని ఈ విధంగానే భ్రష్టు పట్టించేసి, ఈ దేశం ఇలాగుంటేనే వాళ్ళు బతకగలుగుతారు కాబట్టి అందుకని ఎప్పుడు కూడా పేదలను ఎదగనివ్వకుండా పేదవాడిగానే ఉండాలని కోరుకుంటారు రాజ
ఇప్పుడు రాజారాం రోడ్డు గురించి చెప్తున్నారు మీరు.
ఎస్, ఆ విధంగా ఏంటంటే సీతానగరం రోడ్లు పద్నాలుగు సంవత్సరాలు వేయలేకపోయారు. సో ఆ రోడ్డుని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజా కొద్ది గట్టిగా పట్టుకొని ఆ రోడ్డు వేయాలని ఆ రోడ్డు వేయించాడు. వాళ్ళ ప్రజలు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. మరి గతంలో వాళ్ళు ఎందుకు వేయలేదు?
పూర్తి ఇంకా పూర్తి అవ్వలేదు కదండి,
పూర్తి వేయలేదు, పార్టీగా వేసుకుంటూ వెళ్తున్నారు.
ఫోర్ లైన్ అవుతుంది.
అదేదో ఫోర్ లైన్ చేద్దామన్న ఆలోచన లేదు. ఏంటంటే ప్రస్తుతానికి ఏంటంటే ప్రజలకు కొద్దిగా ఇబ్బంది లేకుండా వెళ్ళగలిగే స్థితిని కల్పించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయం ఉంది. పాపం ఎవరో ఒక ఆయన అభ్యర్థి రాజమండ్రికి మళ్ళీ గత చరిత్రను తీసుకొస్తానంట. అంటే గత చరిత్ర అంటే ఏంటి? మురికి కోపాలతోటి, పొంగిపోయిన డ్రైన్ తోటి, ఎక్కడ చూసినా వర్షం వస్తే ఊరంతా డ్రైన్ అయిపోయే పరిస్థితి నుంచి మళ్ళీ అలాంటివి తీసుకొస్తారా? గత చరిత్ర అంటే ఏంటి?
అంటే అంటే ఏం తీసి ఏం తీసి అంటే ఏం తీసుకురావాలి మీ ఉద్దేశం?
గత రాజమండ్రి గత గత చరిత్ర అరే డెవలప్మెంట్ అంటే ఎప్పటికప్పుడు కూడా ఏంటంటే ఒక నూతన వరవడి, ఒక మెట్రో ఒక మెట్రో తీసుకురండి, ఒక అందమైన రోడ్లు ఫ్రేమ్ చేయండి.
మెట్రో కంటే ఎంత వైబిలిటీ, పాతిక లక్షలు యాభై లక్షలు జనాభా ఎంత లెక్క ఉంటుంది కదా సార్.
ఖచ్చితంగా మరి అందుకనే ట్విన్ సిటీస్ చేయమంటున్నాం కాకినాడ రాజమండ్రి. కాకినాడ రాజమండ్రి ట్విన్ సిటీస్ చేసుకున్న రో రోజున ఖచ్చితంగా మీకు ఇంచుమించుగా ఒక యాభై అరవై లక్షల మందికి కనెక్టివిటీ ఏర్పడుతుంది.
జిల్లా అంతా అయితే యాభై లక్షలు అవుతుంది. అంటే ఈ రెండు చూసుకున్నా, ఈ మధ్యలో గ్రామాలన్నీ చూసుకున్నా ఒక పదిహేను ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు దాటుద్ది.
ఇవన్నీ చూసుకున్నా అవుద్ది. లేదు అది యాభై లక్షలు వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు కూడా వచ్చి ఎక్కుతారు కదా. ఇప్పుడు కేవలం సామర్లకోటే కాదు, అటు కిర్లంపూడి నుంచి వచ్చి కూడా వస్తాడు, ఇటు వేటపాలెం నుంచి వచ్చి కూడా ఎక్కుతాడు వచ్చి మెట్రో ఎక్కుదామని. ఆ విధంగా కనెక్టివిటీ ఎక్కువ పెరుగుద్ది, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఉంటుంది. వీళ్ళందరూ ఏంటంటే ఏదో భరత్ ట్విన్ సిటీ చేస్తాడంటే నవ్వుకున్నారు. కానీ మరి రేపు విజయవాడ గుంటూరు ట్విన్ సిటీ చేసినప్పుడు నవ్వుకోరా? అదేవిధంగా hyderabad సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ అయినప్పుడు నవ్వుకోలేదా మీరు? hyderabad వేరు సికింద్రాబాద్ వేరు అన్నారు, కానీ వాళ్ళు hyderabad సికింద్రాబాద్ ట్విన్ సిటీసే కదా.
అదే అక్కడ అక్కడే మీకు ఇదే అయింది.
మీరెందుకు దాన్ని
అంటే దాంతో పోలుస్తారంటే అది అంత దాని డ్యూరేషను.
ఇదేంటమ్మా, అది one of the part part and parcel of the Andhra Pradesh కదా. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కదా, ఇవాళ అంటే మనం దీంట్లోంచి బయటపడ్డాము, ఏదో చిన్నగా శేష శేష ఆంధ్ర ఏదో ఏర్పడింది పదమూడు జిల్లాలతో చిన్న పీస్ కింద. కానీ మరి మనం భవిష్యత్తులో డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. మరి ఆనాడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ కట్టారు, కానీ విజయవాడలో కట్టుంటే దాని పరిస్థితి ఏంటి చెప్పండి. ఇవన్నీ ఏంటంటే విజనరీ లోపించటం, ఇందులో కొంత స్వార్థం నాయకులకి ఉండటం,
నాయకులు పార్టీ పరంగా ఆలోచించడం, దూరదృష్టి ఆలోచించడం, ఒక స్టేట్స్
పార్టీ పరంగా వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి కోటరీని పెంచి పోషించాలని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గచ్చిబౌలి హైటెక్ సిటీ పెట్టేటప్పుడు అక్కడ ఉన్న భూములను వాళ్ళ వాళ్ళతో కొనిపించలేదా?
అంటే ఒక స్టేట్స్మెన్గా ఆలోచించకపోవడం వల్ల ఎట్లాంటి అందరూ.
అంతే కదా. మరి ఇప్పుడు ఇప్పుడు ఎంతసేపు అవినీతి అంటే ఒక మనిషి బతకటానికి ఎంత కావాలి, ఎంత కావాలి? ఇవాళ ఇండియాలో ఒక కామన్ మనిషి, ఒక సామాన్యుడు పాపం ఒక యాభై లక్షలు ఉంటే వాడి జీవిత కాలం బతకగలడు. వాడికి వాడికి ఉన్నటువంటి బాధ్యతలు, బరువు బాధ్యతలు అన్నీ వదిలించుకుని చక్కగా హ్యాపీగా బతకగలడు. కానీ ఇన్ని వందల కోట్లు వేల కోట్లు వీళ్ళు దోచుకొని ఏం చేద్దామని, ఏం చేసుకుంటారు, ఏం చేయాలి వాటితో?
Okay okay thank you very much. ఇది అనేక అంశాల మీద మల్లికార్జున్ గారు చాలా చక్కని ఆన్సర్స్ చెప్పారు.
Thank you.
చూద్దాం భవిష్యత్తులో ఈ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందాలి, దానికి రాజకీయాలకి అతీతంగా అన్ని పార్టీలు ఆలోచించాలి, నాయకులు కూడా ఆలోచించి ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించిన నాయకులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. శరవేగంగా అభివృద్ధి తీసుకురావడానికి ఐదుగురు ఏ పార్టీ ఎంపీలు నెగ్గినప్పటికీ ఐదుగురు ఏ ఐదు జిల్లాలుగా మారింది ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలు, ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఒకే తాటి మీద తమ ప్రాంత అభివృద్ధి కోసం పోరాడితే సాధించలేని ఇది ఏముండదు.
చేసుకోవాలి, ప్రతి వాళ్ళు చేసుకోవాలి.
కాబట్టి ఆ దిశగా వీరంతా కూడా అడుగులు వేయాలని కోరుకుంటూ thank you very much Mallikarjun గారు. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.